హాయ్, హలో, నమస్తే, welcome back to ADEPU Raju vlogs. అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటానా. అయితే ఇక అసలు ముచ్చట ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా మనం ఇల్లు కట్టుకుంటున్నామని. అయితే ఇక మొన్నటి వీడియోలో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. మొన్నటి వీడియోలో మనం Slab పోసినాం కదా. సరే, ఇక Slab పోసుడు అయిపోయిన తర్వాత మళ్ళీ Slab మీద ఇంకో పని ఉంటుంది. అదేంటంటే ఇక చూడుర్రి, ఇగో ఇటుక పిల్లలు అట్లా కింది నుంచి మీదికి మోయాలి, మోసుకొచ్చి ఇక్కడ పెడతారు అన్నట్టు. ఇక ఆ ఇటుకలకు సరిపడా ఇసుక సిమెంట్ మీదికి తెచ్చుకొని అటు పక్క పొంట గోడ కనబడుతుంది కదా, చిన్నగా ఒక ఇటుకతోని అట్లా ఈ తాత కడతాను చూడుర్రి. అట్లా ఒక్క పిల్లతోని చిన్న గోడ కట్టాలి. ఇట్లా కట్టుడు ఎందుకు అని అంటే చుట్టుపక్కల నీళ్ళు ఆగడం కోసం అన్నట్టు, అర్థమైందా? తర్వాత దానిపైన ఇంకో ఇటుకలు ఇట్లా మీదికి పెట్టుకుంటా పెట్టుకుంటా ప్రహారీ గోడ కడతారు. దాని తర్వాత అట్లా చుట్టూ కట్టుడు అయిపోయిన తర్వాత ఇక మధ్యలో డబ్బాలు డబ్బాలు ఇట్లా కడతారు అన్నట్టు. మన అనిల్ అన్న కడతాడు చూడుర్రి, మన మేస్త్రి అన్న ఇట్లా డబ్బాలు డబ్బాలు కడతారు. ఇది కొంచెం 2 రోజుల తర్వాత గట్టిగా ఎండుద్ది. ఎండిన తర్వాత ఏంటంటే ఈ డబ్బాలలో నీళ్లు పట్టాలన్నమాట. మీరు కూడా ఎవరన్నా Slab కొత్తగా కట్టుకుంటే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇట్లా కట్టుకోర్రి, డబ్బాలు డబ్బాలు కట్టమనుర్రి. చుట్టూ ఇటుక పిల్లలు ఎట్లా పెడతారు కానీ ఇంకో ఇట్లా పెట్టుకొని మంచిగా నీళ్లు పట్టుర్రు అలా. ఎందుకంటే Slab మంచిగా నీళ్ళు తాగాలి ఒక 20 రోజుల దాకా. 20 రోజుల దాకా నీళ్ళు తాగితేనే మంచిగా గట్టిగా ఉంటుంది అన్నట్టు. ఇక Slab పోసుడు అయిపోయిన తర్వాత మీద ఇట్లా డబ్బాలు డబ్బాలు కట్టుడు అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చిళ్ళు. ఆ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికి వచ్చిళ్ళు. వచ్చి ఏం చేసిళ్ళు అంటే ఇగో ఇట్లా మీకు కనబడుతుంది కదా, ఇట్లా మెట్ల కొరకు కట్టిన సిమెంట్ది కంకరమాలు ఉన్నది కదా స్లోపు, దాని మీద మళ్ళీ మెట్లు కట్టాలి కదా మనకు. సో ఆ మెట్లు కట్టడం కొరకు మళ్ళీ చిల్లు ఈ అన్న వాళ్ళు. ఇక ఈ అన్న మెట్లేమో మధ్యలోకి వెళ్ళి కిందికి కట్టుకుంటూ వచ్చిండు. ఇక మన అనిల్ అన్నేమో మధ్యలో నుంచి మళ్ళీ మీదికి కట్టుకుంటూ పోయిండు అన్నట్టు. ఇక వీళ్ళు ఒకరు కిందికి ఒకరు మీదికి చెరిసగం మెట్లు అయితే కట్టిల్లు అన్నమాట. ఇక ఈ అన్న వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తా అంటే ఇక మనకు పని ఉన్నది అన్నట్టు. ఇక్కడ ఉష్కే అంతా కూడా మొత్తం మట్లే కలిసిపోతుంది. అది ఎప్పుడో పోపించుకున్న ఉష్కే, మనం ఇల్లు కట్టుకుంటామని చెప్పి ముందుగానే పోసుకున్నాము. సో అది ముందు జాగ్రత్తతో పోసుకున్నాం కరెక్టే, కానీ కొంచెం మట్లే కలిసిపోతుంది అని చెప్పి మళ్ళీ ఆ కింది మొఖాన ఉన్న ఉసుక అంతా కూడా తీసి మళ్ళీ ఇటు సైడ్ మనకు దగ్గరకు పోస్తున్నాము. వాస్తవానికి ఉసుక అంతా కూడా మనం ఇంట్లో పోపిద్దాం అనుకున్నాం, కాకపోతే అనిల నుండి అది గోడలకు పనిచేస్తుంది, మనం చుట్టూ ప్రహారీ కూడా కడతాం కదా, ఆ గోడలకు పనిచేస్తుంది అని చెప్పగానే ఆ ఉసుకనిగా మళ్ళీ కిందికి జారిన ఉసుక అంతా కూడా మీదికి అంటాం అన్నట్టు.
నమస్తే, ఎట్టున్నారు? తోదా?
తో తో మంచిదో. మరక మరక ఊపియద్దు, తెల్ల మెరవాల షాప్లోకి వెళ్ళి తెచ్చినట్టు.
అట్లా మీరు.
ఇక Slab మీద కట్టినటువంటి ఇటుక పిల్లలతో కట్టిన చిన్న గోడ ఏదైతే ఉందో దానికి మరియు ఈ డబ్బాలలో ఎప్పటికప్పుడు నీళ్లు పడుతూనే ఉండాలి. ఎందుకంటే మనకు ఎండ కొడితే కొంచెం పగుళ్ళు చూపిస్తుందంట. సో పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి వీలున్నప్పుడు అలా పట్టండి. ఇక మళ్ళీ వీలుంటే ఆ మధ్యాహ్నం కూడా పట్టచ్చు, పర్లేదు, మనకు 3 సార్లు పడితే ఏం ఖరాబ్ కాదు. సో ఇలా మీరు కూడా Slab కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా Slab మీద ఇలా కట్టడం మర్చిపోకండి. So thanks for watching this video guys. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. ఒక లైక్ వేసుకోండి, చిన్న కామెంట్ పెట్టండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our YouTube channel.